ఓకే, నిల్చోవాలి. అటువైపు నడు, మంచిగా నువ్వు నడిచే విధంగానే మంచిగా గట్టిగా నడు, స్ట్రాంగ్గా. మళ్ళీ ఒకసారి వెళ్ళాటు, మళ్ళీ ఒకసారి వెళ్ళు. సరిపోద్ది. ఆగు, అక్కడ ఆగు, ఆగు. రెండు చేతులు పైకి లేపు చక్కగా. ఎడమ చేయి పడిపోతుంది. రైట్. ఒకసారి కింద కూర్చుండి వేస్తావా పట్టుకొని?
లేరా సార్.
కూర్చో, నాకు అర్థం కాలేదు. పట్టుకో, మంచం పట్టుకో, మంచం పట్టుకో. కూర్చో, కూర్చో, కూర్చుంటున్నావు మంచిగా. నా వైపు చూడు, కూర్చోవా, కూర్చో. ఇదిగో ఇటు చూడు నా వైపు. ఇంకా అంతేనా? చేయి పెట్టకంలే ఈసారి, చేయి పెట్టకంలే. కూర్చో, మళ్ళీ కూర్చో. ఇప్పుడు చేయి పెట్టకుండా లేవాలి. ఓకే. ఏం పేరు నీ పేరు?
రమేష్ సార్. రమేష్.
రమేష్. వయసు ఎంత?
ముప్పై తొమ్మిది సార్, నలభై.
ముప్పై తొమ్మిది. ఏం చదువుకున్నావు?
డిగ్రీ సార్ కూడా.
టీ టీటీసీ.
టీడీ చేసిన.
ఓకే.
ఆర్ట్ డిగ్రీ, ఆర్ట్లో డిగ్రీ.
ఆర్టిస్ట్లో ఆర్టిస్ట్ డిగ్రీ. ఓకే. ఇప్పుడు ఈ యాక్సిడెంట్ ఎన్ని సంవత్సరాలు? నిల్చో.
యాక్సిడెంట్ పోయిన నెల, పోయిన సంవత్సరం మేలో ఇరవై ఒకటి అయింది.
పోయిన సంవత్సరం మే ఇరవై ఒకటి.
మే ఇరవై ఒకటి.
నీకు బీపీ షుగర్ అంటే ఏం లేవు?
ఏం లేవు సార్.
ఓకేనా? రైట్. ఓకే రమేష్, లేవాలి. నడువటు ఫ్రీగా, భయపడద్దు, గట్టిగా నడుస్తున్నావు. ఇంకా ఇటురా. అడుగులు పైకి లేపి చూడు, అడుగు పైకి లేపి దూరం వెయ్యి, గమనించు నీ మూమెంట్, కాళ్ళు బరువు లేస్తున్నాయా అలకా లేస్తున్నాయా అనేది.
ఏమ్మా నువ్వు కూడా గమనించు. మళ్ళీ ఒకసారి అటు వెళ్ళు. Speed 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 speed. Okay, సరిపోద్ది. ఇట్రా కూర్చో. మంచం పట్టుకుని కూర్చోయ్యా. ఒకసారి పట్టుకుని కూర్చో, రెండోసారి పట్టుకోకుండా కూర్చొని లేచే ప్రయత్నం చేయి. అంత దూరమా కాళ్ళు? మీడియం. ఓకే, కూర్చో. కాళ్ళు బాగా దగ్గరికైనాయి. కూర్చో, లేవాలి. కాళ్ళు కొంచెం దూరం పెట్టి బాగా దగ్గరికైనాయి, కొంచెం దూరం. కొంచెం రైట్. ఇప్పుడు కూర్చో. ఇంకా మళ్ళీ కూర్చో. సరే, ఏది పట్టుకుంటూ కూర్చో. ఏది స్రవంతి చూస్తున్నావా? కూర్చో, భయపడకు, నేనున్నా. రెడీ ఉండమ్మా, రెడీ ఉండు, రెడీ ఉండండి, రెడీ ఉండండి. కూర్చో. వెరీ గుడ్. సపోర్ట్ కొట్టి, సపోర్ట్ కొట్టండి, సపోర్ట్ కొట్టండి, గట్టిగా కొట్టండి. అరే రైట్. హాయ్ రమేష్, ఇది చూస్తున్నావా?
సార్.
కూర్చో, భయపడకు, నేనున్నా. రెడీ ఉండమ్మా, రెడీ ఉండు, రెడీ ఉండండి, రెడీ ఉండండి. కూర్చో. వెరీ గుడ్. సపోర్ట్ కొట్టి, సపోర్ట్ కొట్టండి, సపోర్ట్ కొట్టండి, గట్టిగా కొట్టండి. అరే రైట్. హాయ్ రమేష్, మొదటి రోజు ఇప్పుడు డేట్ ఎంత?
అవును.
ఎనిమిది. ఇటు చూడు, నా వైపు చూడు.
ఇది సార్.
ఎనిమిదో తారీఖు నాలుగో నెల అంతే కదా, రెండు వేల ఇరవై నాలుగు.
హ్మ్. ఏప్రిల్ ఏప్రిల్ నాలుగే సార్.
రైట్. మొదటి రోజు ఓ నీకు గంటన్నర ఇంచుమించు పట్టిన టైం.
హ్మ్. హ్మ్.
బాడీ అంతా మసాజ్ చేసినాం ఆయుర్వేద తైలంతో, రేకి హీలింగ్స్ ఇచ్చినాం.
ఓకే సార్. హ్మ్.
ఈ గంట క్రితం నీ మనసు నీ శరీరం ఎలా ఉంది, ఇప్పుడు ఒకసారి చేతి పైకి లేపు, ఒకసారి చేతి పైకి లేపు, గట్టిగా దించు, పైకి లేపు. ఇప్పుడు చెప్పు, నీ చేతుల మూమెంట్ ఎలా ఉంది, నీ కాలు మూమెంట్ ఎట్లుంది, నీ మనసు ఎట్లుంది?
ఇప్పుడు కొంచెం ఫ్రీ సార్.
కొంచెం అంటే ఎంత రూపాయల? చేయడానికి ముందు రూపాయి.
రూపాయలు పావుల వంతు.
నిజమా?
నిజం సార్.
పావలా అంటే రూపాయల పక్క మొహమాటం ఏం లేదు కదా.
ట్వంటీ ఫైవ్ పక్కా. ఏం లేదు sir.
Second
Okay, thank you sir.
చిన్న మాట, లాస్ట్ మాట. ఒకవేళ మనం ఇదే ట్రీట్మెంట్ మనం కంటిన్యూ చేసినాం అనుకుందాం అనుకుందాం ఎన్ని రోజులు పట్టవచ్చు నువ్వు బాగోడానికి?
సార్.
ఎన్ని రోజులు పట్టవచ్చు నీ గెస్?
ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అంతే.
<laughs> పది పదిహేను రోజులు బాగవుతావా పక్క?
అవుతుంది సార్. హ్మ్.